Breaking news చూస్తున్నాం. సికింద్రాబాద్ లో కేంద్రమంత్రి కిషన్ రెడ్డి సంచలన కామెంట్స్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలవకుండా ఎంఐఎం కుట్రలు చేస్తుందన్నారు కిషన్ రెడ్డి. కాంగ్రెస్ బీఆర్ఎస్ కు ఓటేయాలని ఫత్వా జారీ చేయించిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు నియోజకవర్గాల్లో బీజేపీ గెలవాలన్నదే తమ లక్ష్యమన్నారు కిషన్ రెడ్డి. ఈసారి అసద్ను ఓడించి హైదరాబాద్ సీటును కూడా గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తల సన్నాహ సభలో కిషన్ రెడ్డి మాట్లాడారు. ఈ నెల ఇరవై నుంచి బీజేపీ ఆధ్వర్యంలో ఐదు యాత్రలు ప్రారంభించబోతున్నామని, వీటిని విజయవంతం చేయాలన్నారు కేంద్రమంత్రి కిషన్ రెడ్డి.
తెలంగాణలో పదిహేడుకు పదిహేడు సీట్లు పోటీ చేయడం కోసం కాదు, గెలవడం కోసం పోటీ చేస్తున్నాం. ఈసారి హైదరాబాద్ సీట్ ఏదైతున్నదో ఈసారి ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మంచి ఓట్లు ఈరోజు బీజేపీ సాధించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ సీటు కూడా అసదుద్దీన్ ఓవైసీని, మజ్లిస్ పార్టీని ఓడించి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆ యొక్క హైదరాబాద్ సీట్లో కూడా జెండా ఎగరేయాలి. మొన్న శాసనసభ ఎన్నికల్లో ఒక పత్వా రిలీజ్ చేసి బీజేపీ ఓడించడం కోసం అనేక ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీకి వేయాలా, టీఆర్ఎస్ పార్టీకి వేయాలా, మజ్లిస్ పార్టీ అనేక రకాల కార్యక్రమాలు చేపట్టింది. కానీ ఈరోజు వాళ్ళు కాదు నిర్దేశించేది, వచ్చేటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీయే మజ్లిస్ పార్టీని ఓడిస్తుంది. దానికోసం మనం అందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఇరవై తేదీ నుంచి ఐదు యాత్రలు ప్రారంభం కానున్నాయి. ఈ యాత్రలు కూడా హైదరాబాద్కు వస్తాయి. వచ్చినప్పుడు ఏ డివిజన్లోకి వచ్చినా ఆ డివిజన్లలో అద్భుతమైనటువంటి స్వాగతాలతో ఆ యాత్ర జయప్రదం చేయాలి. రోడ్ షోలు ఉంటాయి, రోడ్ షోలు విజయవంతం చేయాలి.